పాత బ్యాంక్ అకౌంట్లోని డబ్బులను సెకండ్లో తీసుకోవచ్చు. ఈ సింపుల్ పని చేస్తే చాలు. మీ పాత బ్యాంక్ అకౌంట్లో డబ్బులు అలాగే మిగిలిపోయాయా? ఆ అకౌంట్ ఇన్యాక్టివ్ అయిందా? అయితే మీరు పాత బ్యాంక్ అకౌంట్లోని డబ్బులను సెకండ్లోనే తీసుకోవచ్చు. ఇందుకోసం ఆర్బీఐ కొత్త విధానం తీసుకురావడం జరిగింది. వీటి వివరాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ను సపోర్ట్ చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే, మీరు బ్యాంక్ అకౌంట్ను కొన్నేళ్ళ పాటు వాడకుండా అలా ఉంచితే ఆటోమేటిక్గా ఇన్యాక్టివ్ అయిపోతుంది. దీనివల్ల మీరు అకౌంట్లోని డబ్బులను తీసుకోలేరు. అలాగే బ్యాంక్ ఖాతాదారుడు మరణించిన సమయంలో మీ అకౌంట్లోని డబ్బులను ఎలా తీసుకోవాలో కుటుంబ సభ్యులు చాలామందికి తెలియదు. ప్రస్తుతం ఆర్బీఐ ఇందుకోసం ప్రత్యేక విధానం తీసుకురావడం జరిగింది. దీని ద్వారా డబ్బులు సులువుగా తీసుకోవచ్చు. పాత బ్యాంక్ అకౌంట్లను గుర్తించడంతో పాటు అకౌంట్లో డబ్బులను క్లెయిమ్ చేసుకునేందుకు ఆర్బీఐ కొత్త పద్ధతి తీసుకురావడం జరిగింది. ఈ విధానంతో మీరు సెకండ్లోనే డబ్బులు తీసుకోవచ్చు. ఇందుకోసం మీరు బ్యాంక్ బ్రాంచ్ను సందర్శించాలి ఉంటుంది. అన్క్లెయిమ్డ్ ఫారం నింపి Aadhaar, voter ID, passport, driving licence వంటి లాంటి ధృవీకరణ పత్రాల్లో ఏదైనా ఒకటి అందించాలి. అనంతరం బ్యాంక్ సిబ్బంది ఈకేవైసీ పూర్తి చేస్తారు. ఆ తర్వాత మీ అకౌంట్ యాక్టివ్ అవుతుంది. మీ అకౌంట్లోని డబ్బులను వడ్డీతో సహా సిబ్బంది తిరిగి ఇచ్చేస్తారు. ఇక ఖాతాదారుడు చనిపోయిన సమయంలో నామినీకి డబ్బులు అందిస్తారు. ఇక ఫిక్స్డ్ డిపాజిట్ సొమ్మును కూడా ఇదే తరహాలో క్లెయిమ్ చేసుకోవచ్చు. 10 ఏళ్లు వాడిన పొదుపు కరెంటు అకౌంట్లు మెచ్యూర్ పూర్తయిన క్లెయిమ్ చేసుకొని ఫిక్స్డ్ డిపాజిట్లు బకాయిలను సర్దుబాటు చేసిన తర్వాత మిగిలిన లోను లేదా క్యాష్ క్రెడిట్ అకౌంట్లు balance, draft, pay order, banker చెక్కులు, నెఫ్ట్ బదిలీలు వంటి క్లెయిమ్ చేయమని లావాదేవీలు ప్రీపెయిడ్ కార్డుల్లో ఉపయోగించి బ్యాలెన్సులను అన్క్లెయిమ్డ్గా భావిస్తారు. ఇక రూపాయికి సమానమైన విదేశీ కరెన్సీ డిపాజిట్లు కూడా ఇదే కేటగిరీలో ఆర్బీఐ చేర్చింది. బ్యాంకులు నెలవారీగా ఈ అన్క్లెయిమ్డ్ డిపాజిట్లను సమీక్షించాల్సి ఉంటుంది. 10 సంవత్సరాల తర్వాత ఇన్యాక్టివ్ అయ్యే అకౌంట్లోని నిధులను డిఈఏకి బదిలీ చేయాల్సి ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.